Global star Ram Charan హీరోగా, కీరా అద్వానీ అలాగే అంజలి హీరోయిన్స్ గా మావరిక్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన most awaited cinema Game Changer. ఈ సినిమా కోసం మూవీ లవర్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఎన్నో అంచనాలు సెట్ చేసుకున్న ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ అయితే ఫస్ట్ నుంచి ఎంతో ఇంట్రెస్ట్ గా వెయిట్ చేస్తుండగా ఇప్పటికే చాలా లేట్గా అప్డేట్స్ ని స్టార్ట్ చేసి మళ్ళీ గ్యాప్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. ఇక ఈ సినిమా రిలీజ్ కి సరిగ్గా నెల రోజులు మాత్రమే టైం ఉండేటప్పటికీ ట్రైలర్ పై కానీ ఇతర సాంగ్స్ మీద కానీ ఇంకా ఎలాంటి అప్డేట్ని మేకర్స్ అందించలేదు. దీంతో మేకర్స్కి ఏమైంది అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అయితే ఇప్పుడు ట్రైలర్ పై లేటెస్ట్ బజ్ ఒకటి వినిపిస్తుంది. దీంతో ఈ సినిమా ట్రైలర్ని ఈ నెలాఖరికి రిలీజ్ చేస్తున్నారని తెలుస్తోంది. మామూలుగా అయితే ఇతర బిగ్ స్టార్స్ సినిమాల ట్రైలర్స్ ఒక నెల రోజుల ముందే లేదా 15 రోజుల ముందునే రిలీజ్ చేసేస్తున్నారు. మళ్ళీ సినిమా రిలీజ్ ముందు సెకండ్ ట్రైలర్ని కూడా ఇస్తున్నారు. అయినా కూడా గేమ్ చేంజర్కి ఇంత లేటుగా రిలీజ్ చేస్తుండడంపై ఆడియన్స్ కాస్త నిరాశ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక మరోపక్క మన దేశంలో మాత్రమే కాకుండా యుఎస్లో ఉన్న ప్రవాస తెలుగు రాష్ట్రాల జనం కోసం నార్త్ ఆడియన్స్ కూడా game changer కోసం చాలా ఎక్కువగా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. మరి యుఎస్లో game changer బుకింగ్స్ పై కూడా ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. అక్కడ ఈ సినిమాకి శ్లోక ఎంటర్టైన్మెంట్స్ వారు భారీ లెవెల్లో రిలీజ్ చేస్తుండగా ఇప్పుడు ఫైనల్గా బుకింగ్స్కి డేట్ని లాక్ చేసేశారు. అక్కడ ఈ సినిమా డిసెంబర్ 14 నుంచి బుకింగ్స్ ఓపెన్ చేసుకోబోతుందట. మరి రీసెంట్ టైంలో వచ్చిన పుష్ప 2, దేవర, కల్కి 2898 AD లాంటి సినిమాలు మన స్టార్స్ నుంచి భారీ ప్రీమియర్స్ని సెట్ చేశాయి. మరి వాటిలాగానే game changer కూడా బ్లాస్ట్ చేస్తుందా లేదా అనేది చూడాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. Thank you.